పెద్దపల్లి జిల్లా నిట్టూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు తాళం వేసి ఆందోళన చేస్తున్న విద్యార్థులు. శంకరయ్య అనే టీచర్ తోటి టీచర్లను ఇబ్బంది పెడుతున్నాడని, దీంతో వాళ్ళు సరిగ్గా చదువు చెప్పడం లేదని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. ఇతర టీచర్ల గురించి తప్పుగా చెప్తే డబ్బులు ఇస్తానని, కులం పేరు మీద విద్యార్థులను తిడుతున్నారని, అబద్ధం చెప్పాలని శంకరయ్య సార్ తమను బలవంత పెడుతున్నాడని విద్యార్థులు వాపోతున్నారు. శంకరయ్యను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ పాఠశాలకు తాళం వేసి ఆందోళన చేస్తున్న విద్యార్థులు.
వల్ల సార్లు మాకు సరిగా చెప్పలేకపోతున్నారు. అండ్ శంకరయ్య సార్ రోహిణ్ కుమార్ సార్ని టార్చర్ చేస్తుంది, అంతా తప్పు. మేము ఈ స్కూల్లో ఫైవ్ ఇయర్స్ నుంచి చదువుతున్నాం. మాకు అట్లా ఏ సార్ మీద లేదు. లేనిపోని నిందలేసి ఎస్సీ ఎస్టీ అన్న వి- విభేదాలు ఆయన సృష్టించి సార్ల మీద ఎత్తాడు. మేము ఎట్లా ఎప్పుడు కూడా అట్లా ఫీల్ కాలేదు. లేనిపోని నిందలేసి స్కూల్ ఖరాబ్ చేస్తాడు కాబట్టి సార్ సస్పెండ్ కావాలి. మళ్ళీ ఇట్లా మళ్ళీ వేరే స్కూల్లో ఎత్తే వాళ్ళు కూడా మాలానే కష్టపడతారు కాబట్టి సార్ సస్పెండ్ కావాలి. అవర్ దాకా మేము శంకరయ్య సార్ సస్పెండ్ కావాలి.
పేరు ఏం పేరు?
నా పేరు అనిల్, నేను పదవ తరగతి చదువుతున్నాను మా నిట్టూరు స్కూల్లో. సో విశేష ఈ విశేషం ఈ ధర్నా ఎందుకంటే శంకరయ్య సారు కుల వివక్ష అనేది ఇస్తుండు. రాత్రి ఇంటికి వచ్చి రాత్రి తొమ్మిదింటికి పదింటికి వచ్చి సంతకాలు పెట్టిస్తుండు. ఆ టాపిక్ పేపర్ మారుతుండు. ఆ టాపిక్ దేని గురించి ఉన్నదో తెలియదు, మరి అది దేని గురించి ఉన్నదో తెలియదు. సార్ వచ్చేసి మా ఫిజికల్ సైన్స్ చెప్తాడు. ఒకవేళ మీ మార్చి ఇరవై ఒకటి నుంచి ఎగ్జామ్లు ఉన్నాయి, ఇంకా పది రోజులు మాత్రమే ఉన్నది. ఒకవేళ ఫెయిల్ అయితే శంకరయ్య సార్ బాధ్యత. మరి ఈ సారు తక్షణం పంపించి వేరే సార్ని తీసుకురావాలి. ఇక్కడ ఉన్న గవర్న గవర్నమెంట్ చదువుల మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ముఖ్యమంత్రులైనా, DO madam అయినా, కలెక్టర్ మేడం అయినా, ఎంపీలైనా, ఎమ్మెల్యేలైనా ఎవరైనా కానీ ఈ పరిష్కారాన్ని సర్ది చేయాలి. వెంటనే సార్ని పంపించాలి, వేరే వేరే సార్ని తీసుకురావాలి. ఈ సారు మొత్తం కుల వివక్ష చేస్తుండు, అందరితో సంతకాలు పెట్టిస్తుండు. రాత్రి పదింటికి తొమ్మిదింటికి ఫోన్ చేస్తుండు. ఓకే జేబీ అంటుండు, గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్తే దాని మీనింగ్ వేరే వేరే పోతుందిరా, గుడ్ మార్నింగ్ చెప్పాదురా అంటుండు. ఒక జే జై భీమ్ అను అంటుండు. తక్షణం ఈ సారు పంపించి వేరే సార్.